హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే మార్నింగ్ రొటీన్ అండి. మా బాబుకైతే ఒక దోశ, బాదం పప్పులు అయితే ఒక పది, ఒక ఒక రెండు ఎగ్స్ అయితే ఉడకబెట్టి కట్ చేసి ఇచ్చాను అనమాట. పెప్పర్ పౌడర్ అయితే వేసాను వాటి మీద. మా బాబుకి ఎక్కువ దోశలు అంటే ఇష్టం అండి. పొద్దున పూట, సాయంత్రం ఏమో దో ఇడ్లీ తింటాడనమాట. ఇవన్నీ వేసి ఇచ్చాను. ఎగ్స్ అయితే కొంచెం తిని కొంచెం అయితే వదిలేసాడు అనమాట. స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి. ఒంటి పూట బళ్ళు అయితే జరుగుతున్నాయి అనమాట. స్కూల్ హాఫ్ డేస్ మా బాబుకి. పిల్లలందరికీ హాఫ్ డేసే అయ్యి ఉండొచ్చండి నాకు తెలిసినంతవరకు. ఇక్కడ మా వారికి కూడా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. జలుబు చేసి కొంచెం బాగాలేదండి. ఎంత లేడీస్కి బాగపోయినా ఇంకా వంట చేయటం తప్పదు కాదు తప్పదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఎంత బాగోపోయినా సరే లేచి ఇంకా వంట చేయాల్సిందే. మా బాబుకైతే ఇంకా దోశలు వేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. తనైతే టిఫిన్ చేసేసారు. ఇంకా మా వారికి కూడా దోశలు అయితే వేసిస్తున్నాను. చట్నీ చేసేంత ఓపిక లేదండి, ఇంకా అందుకని పండుమిర్చి పచ్చడి పట్టింది ఉంది కదా, అదైతే కొంచెం పెట్టేసేసి మామూలు పండుమిరకాయ పచ్చడి వేసేసి కొంచెం నెయ్యి అయితే వేసి ఇచ్చేసాను అనమాట. మా వారికి పచ్చడిలోకి దోశలు అయితే వేసి ఇచ్చాను. మా వారైతే ఇంకా దోశలు అయితే తింటున్నారనమాట. ఇంకా మా అత్తగారి గురించి చెప్పాలి అనుకుంటే ముందు ముందు వీడియోస్లో మా వారితోనే చెప్పిస్తానండి. నేను చెప్పడం కంటే ఆయన చెప్పడమే వాళ్ళ అమ్మగారి గురించి బాగుంటుందన్నమాట. ప్రతి అత్తగారు కొంతమంది ఉంటారనమాట, అమ్మలా చూసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వేరేలా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. నేను అందరినీ ఉద్దేశించి అయితే ఏం మాట్లాడట్లేదు. ఇక్కడైతే ములక్కాయ చారు ఒకటిన అరటికాయ ఫ్రై అయితే ఒకటి చేస్తున్నాను అనమాట లంచ్ బాక్స్లోకి. మా వారికి అయితే బాక్సులు కట్టేది ఇదివరకు ఓల్డ్ వీడియోస్లో అయితే చూపించాను. అదంతా కొంచెం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అలాగే వేడి చేసిందని చెప్పేసి సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నాను నైట్, అవే తాగుతున్నాను అనమాట. పక్కనైతే వేడి నీళ్ళు కాసి నెయ్యి సీసా అయితే పెట్టానండి, కరుగుతుందని చెప్పేసి. మా ఇంట్లో ఏంటంటే నెయ్యి ఎక్కువ వాడతామన్నమాట. మా బాబు అయితే ఎక్కువగా తినడు నెయ్యి అట్లాంటి, చిన్నప్పుడు తినేవాడు కానీ పెద్ద అయ్యే కొద్దికి వాడికి కూడా కొంచెం స్మెల్ అనేది పడట్లేదు అనమాట, నెయ్యి స్మెల్. అందుకని కూరల్లో వేస్తాను అనమాట నేను కొంచెం. చెప్తున్నాను కదా, అత్తగారు అమ్మ అమ్మ అవ్వలేరు, అమ్మ అత్తగారు అవ్వలేదన్నమాట. మనకి బాగోకపోతే మన అమ్మాయి వచ్చేస్తుంది. ప్రతి వీడియోలో అమ్మ గురించి, మా చెల్లి గురించి, మా నాన్న గురించి, మా మరిది గారి గురించి, మా గురించి చెప్తున్నాను అనుకోవద్దు. నాకు మా అత్తగారు వాళ్ళు చెప్పారనమాట, మా గురించి వీడియోస్లో ప్రస్తావించొద్దని. దాని గురించి అయితే మాత్రం నేను చెప్తున్నాను. మా అత్తగారిని, మా మామయ్య గారిని మా వారు, మా బావగారు బాగా చూసుకుంటారు, మాతో పని లేకుండా. మీకు ఓల్డ్ వీడియోస్లో చెప్పానమాట. ఇదివరకు మేము మా బాబుకి కొంచెం ఒక ఏజ్ వచ్చేంతవరకు కలిసే ఉన్నాము. కాకపోతే మా చిన్న చెల్లి మా బాబుని ఎత్తుకోవడానికి వచ్చింది. నేను జాబ్కి వెళ్ళేదన్నప్పుడు మా ఇంట్లో పరిస్థితి కొంచెం బాగుండేది కాదనమాట. మా వారు బాగా పెళ్ళికి ముందే బాగా అప్పులు అయిపోయారు. వాటికి వడ్డీ కట్టడానికి వాటికి వీటికి అని చెప్పేసి ఇల్లు గడవడం కోసం కూడా నా గోల్డ్ అయితే పెట్టానని మీకు పాత వీడియోలో చెప్పాను అనమాట. మా నాన్నగారు ముగ్గురు ఆడపిల్లల్ని పెట్టుకొని ఆయనకు తగ్గట్లు ఎంతో కొంత గోల్డ్ అయితే నాకు పెట్టారనమాట. అవి నేను మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ అవసరాలు కూడా మనయే కాబట్టి, హస్బెండ్ ఇబ్బందుల్లో ఉంటే మనం చూస్తూ ఉండలేం కాబట్టి నేను అట్లా అయితే ఇవ్వటం జరిగింది. ఇంకా మాకు ఇచ్చిన స్థలంలో నా గోల్డ్ కూడా అమ్మేసేసి కొంచెం చిన్న ఇల్లు అయితే కట్టుకున్నాను అనమాట. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా నా బంగారం అమ్ముకొని నేను చిన్న ఒక చిన్న ఇల్లు అయితే కట్టుకున్నాను. ఒక వంటగది, ఒక బెడ్రూమ్ అనమాట. ఇది మేము మా చెల్లి చనిపోయిన తర్వాత అక్కడ నుండి వచ్చేసిన తర్వాత అది పాడుపడిపోయింది. గోడలు కూడా బాగా పగిలిపోయినాయి అనమాట. ఇల్లు పాడైపోయింది. ఇంకా దాన్ని వదిలేసి అయితే మేము వచ్చేసాము. చెప్పాను కదండి మా అత్తగారి గురించి కానీ, మా మామయ్య గారి గురించి కానీ, మా ఆడపడుచు గారి గురించి, మా బావగారి గురించి, తోడికోడల గురించి ఇట్లాంటివి అయితే నేను చెప్పను నా వీడియోస్లో. వాళ్ళు మంచివాళ్ళు, ఇది మాత్రం చెప్తాను అంతే. ఇంకెంతకు మించి వాళ్ళ గురించి చెప్తే మళ్ళీ మాకు గొడవలు వస్తాయన్నమాట. మా వారికి ఇష్టం ఉండదు. వాళ్ళు ఒకటే చెప్పారు, నువ్వు ఇంటి పని చేసుకుంటా ఏదైనా చేసుకో, మా గురించి మాత్రం మా అమ్మ వాళ్ళ గురించి ఇట్లా పర్సనల్ విషయాలు షేర్ చేయొద్దు. అందుకని చెప్పేసి నేను మా నాన్నగారి గురించి కానీ, మా చెల్లి గురించి, మా ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాల గురించి మాత్రమే చెప్తాను. లేనిపోయిన గొడవలు తెచ్చిపెట్టుకోవడం ఎందుకండి, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం వాళ్ళకి ఇష్టం లేని పనులు చేయకూడదనమాట నాకు తెలిసినంతవరకు. నేను చెప్తున్నాను కదా, మా బాబుని ఎత్తుకోవడం కోసం మా చెల్లి వచ్చేవాళ్ళు, మాది లవ్ మ్యారేజ్ అని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంతకు మించి నేనైతే ఏమీ చెప్పలేను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ప్రతిరోజు వంట పని అయిపోయిన తర్వాత పొయ్యి అయితే క్లీన్ చేసుకొని మిగిలిన గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా నేను చేసే పనులు మాత్రమే వీడియోస్లో చూపిస్తూ నాకు ఏదైనా కంటెంట్ ఉంటే దాని గురించి మాట్లాడతాను. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా ఇంతకు మించి లోతుగా మా అత్తగారు వాళ్ళ గురించి అడగొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అడిగే వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళకి నచ్చితే ముందు ముందు వీడియోస్లో ఏమైనా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను, చెప్పమంటే అప్పుడు చెప్తాను. అప్పటి వరకు నన్ను దయచేసి అడగొద్దండి. ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది. మా అత్తగారు వాళ్ళని మా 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 అత్తగారు మా మామయ్య గారు వాళ్ళని ఏంటంటే మా బావగారు మా హస్బెండ్ ప్రతిదీ వాళ్ళకి ఆడపిల్ల ఉంది అయినా సరే వీళ్ళిద్దరే జాగ్రత్తగా చూసుకుంటారు. మేము కొన్ని కారణాల వలన అయితే అక్కడ నుండి వచ్చేసాం. మా చెల్లి చనిపోయారని చెప్పాను కదా, ఇంకా అక్కడ నుండి వచ్చేసాం. మాకు నాకు వెళ్ళడం అంతగా ఇష్టం లేదండి. ఇంకా వెళ్ళి చూస్తాము, పలకరించి వస్తాము. వాళ్ళకి ఏమైనా కావాలంటే మా వారు కొనుక్కొని తీసుకొని వెళ్ళి ఇస్తారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు బాగానే ఉంటున్నారు, ఒంట్లో అంతా బాగానే ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, అంతా బాగానే ఉంది దేవుడి దయ వలన. ప్రస్తుతానికైతే ఏమి ఇబ్బందులు లేవన్నమాట.
నా వీడియోస్ వచ్చేసి నేనేం చేస్తున్నాను అనేది మాత్రమే నా వీడియోస్లో ఉంటుంది. మేము ఎక్కడికైనా బయటకు వెళ్తే టెంపుల్స్కి ఎక్కువ ఎక్కువ వెళ్తాం అనమాట మా ఫ్యామిలీ వాళ్ళతో. అది మాత్రం నెలకు ఒకసారి వెళ్తాము, ఏదో ఒక్కొక్క టెంపుల్కి వెళ్తాము. ఎక్కువగా అంతర్వేది ఒకటి, అమరావతి ఇట్లా టెంపుల్స్కి వెళ్తాం, భద్రాచలం అట్లాంటివి. అలాంటి వాటికి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను జర్నీస్ వీడియోస్ కూడా పెడతానండి. మీకు నచ్చితే కనుక చూడండి ఖచ్చితంగా. నేను ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నాను, దయచేసి ఏమీ అనుకోవద్దు. నాకుండే ప్రాబ్లమ్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరూ చూస్తున్నారు, చాలా మట్టుకి కామెంట్స్ నాకేమి ఇద్దరే పెడతారండి, ఎవరో సిస్టర్స్, మరి వాళ్ళు అబ్బాయిలో అమ్మాయిలో నాకైతే తెలియదు. చాలా thanks. నేను ప్రతి చేసే ప్రతి వీడియోకి కూడా, పెట్టే వీడియోకి ప్రతి వీడియోకి కామెంట్ పెడుతూ ఉంటారు, మంచిగా మాట్లాడమని పెడుతుంటారు, మా బాగుందని పెడతారు. చాలా చాలా thanks అండి వాళ్ళకైతే. ఇక్కడైతే ఇంకా దేవుడికి నేను పువ్వులైతే మాల కడుతున్నాను అనమాట. ఇంకా చాలా రోజుల నుండి అట్లా కడదాం కడదాం అనుకుంటే అయిపోయింది. రెండు మూడు రోజులు కడదాం అనుకొని ఇంకా పువ్వులు అయితే అక్కడ పక్కన పెట్టుకొని మా బాబుకైతే భోజనం పెట్టి పూలు దేవుడికైతే మాలలు కడుతున్నాను అనమాట. మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నా పుట్టింటి తరపున ఏమైనా అడిగితే నేను ఖచ్చితంగా చెప్తాను. మా మామయ్యలు కానీ మా అత్తలు కానీ ఎవరు ఏమీ అనరు అనమాట. నేను ఏది చెప్పినా కూడా వాళ్ళ గురించి నేనేం తప్పుగా చెప్పను. లేని ఉన్నట్లు చెప్పడం తప్పండి, అలాగే ఉన్నాయి లేనట్లు చెప్పడం కూడా చాలా తప్పు నాకు తెలిసినంతవరకు. అందుకే నేను ఎవరి గురించి మాట్లాడను. మా ఇంట్లో ఏంటంటే మెయిన్ మా నాన్న అమ్మ, మేము ఎవరి గురించి మాట్లాడడం తప్పుగా. మా పని ఏదో మేము చేసుకుంటాం, మా ఇంట్లో మేము ఉంటాం అనమాట. అంతేగాని పక్కన వాళ్ళ గురించి ఎదురు వాళ్ళ గురించి అట్లా ఇట్లా అని మేమేం మాట్లాడుకో, మాకు అలాంటి ఇష్టం ఉండదు. ఎంతవరకు మాది మేము మేము ఎలా ఉండాలి, ఎలా ఇది చేసుకోవాలి, ఎలాగా పని చేసుకోవాలి అనేది మాత్రమే మేము చూసుకుంటాం తప్ప ఎవరి గురించి మేము మాట్లాడమండి. మాకు చిన్నప్పటి నుండి అలాంటి అలవాటు లేవు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను ఎలా మా హస్బెండ్తో ఉంటున్నాను, మా అత్తగారు వాళ్ళతో ఎలా ఉంటున్నాను, మా అమ్మగారు మా అమ్మని ఎలా చూసుకుంటున్నాను, మా బాబుని నేను ఇంట్లో పని ఎలా చేసుకుంటున్నాను, పొద్దున్నుండి సాయంత్రం వరకు నేను ఏమేం పనులు చేస్తాను, ఎలా ఉంటాను అనేది మాత్రం వీడియోస్లో ఉంటుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. సిస్టర్ సారీ అండి, మా అత్తగారి గురించి ఇట్లా పూర్తిగా చెప్పమని చెప్పారు కాబట్టి మీకు వివరంగా చెప్పాల్సి వస్తుంది నేను ఈ వీడియోలో. దయచేసి తప్పుగా అనుకోవద్దు, అర్థం చేసుకోండి. నాకు వాళ్ళ గురించి చెప్పే రైట్స్ అయితే లేవండి. మా అత్తగారు చాలా మంచివాళ్ళు, మా మామయ్య గారు కూడా చాలా మంచివాళ్ళు, ఆడపడుచు మా బావగారు అందరూ మంచివాళ్ళు అనమాట. బాగానే చూసుకుంటారు మమ్మల్ని, దాంట్లో పెద్ద సందేహం లేదు. చూసుకోవడం అంటే పలకరిస్తూ ఉంటారు, వెళ్ళి మాట్లాడతాం, వస్తాము, వాళ్ళు వస్తారు, వెళ్తూ ఉంటారు. అంతకుమించి నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు. ఇంకా మా మామయ్య గారు వాళ్ళ ఇంటికైతే ఆదివారం ఆదివారం వెళ్తాం. మా వారు కుదిరినప్పుడు ఏమైనా వాళ్ళకి కావాల్సినవి తీసుకుని వెళ్తారు, లేదంటే మా బావగారికి అమౌంట్ పంపిస్తే ఆయన తీసుకెళ్తారనమాట.
ఇప్పుడు మాకు సరుకులు తెచ్చుకోవడానికి మా వారికి కుదరట్లేదు. నేను మా బాబుని ట్యూషన్కి పంపించినప్పుడు నాకు ఏమైనా కావాల్సి వస్తే నేను వెళ్ళి తెచ్చుకుంటున్నాను. చిన్న చిన్నవి ఏమైనా కావాలి అనుకుంటే. నాకు చేయి కొంచెం బోన్ ప్యాచర్ అయిందని చెప్పాను కదా, అలా ఉంచుకొని నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. నేను ఏమైనా పనులు చేసుకోకపోతే మీకు ముందు వీడియోస్లో చెప్పాను, మా చెల్లి అమ్మ వచ్చి చేస్తారని. ఇంక ఇక్కడైతే దేవుడికి పూలమాల కట్ కొన్ని అయితే కట్టానండి. అవి కవర్లో పెట్టి మళ్ళీ నల్లబడిపోతున్నాయి అనమాట బయట పెడితే, ఫ్రిడ్జ్లో పువ్వులు కదా అవి. ఇంకా నేనైతే కవర్లో ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే కొన్ని పెట్టాను, కొన్ని అయితే కడుతున్నాను అనమాట. వాటి రెక్కలు అయితే ఊడిపోయినాయండి గులాబీలకి చామంతులకి. తెచ్చి మూడు రోజులు అవుతుంది కదా, అవి కొంచెం పాడైపోయినట్లున్నాయి. కొన్ని పాడైపోయినాయని పక్కకు తీసేసి పూల కుండీల్లో వాటికే ఎరువు కింద వేసాను అనమాట. ఏంటంటే పూలు పాడైపోయిన రెక్కలు ఉంటాయి కదా, అంటే పూలకి పూల చెట్లకి మధ్యలో కొంచెం మట్టిని ఇది చిన్న గుంటలాగా తీసి దాంట్లో పెట్టేసి మళ్ళీ పైన మట్టి అయితే వేసాను అనమాట. నీళ్ళు పెడితే ఏంటంటే కుళ్ళిపోయి మళ్ళీ అదే ఎరువు కింద వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను అలా చేశాను అనమాట. పక్కన ఆంటీ చేస్తుంటే చూశాను, ఆవిడని అడిగితే చెప్పారు. ఇంక అందుకని చెప్పేసి పారేయటం ఎందుకులేని పూలకే పూల కుండీల్లో ఆ చెట్లకే మళ్ళీ బలంగా ఉంటుంది కదా ఈ పూలు అని చెప్పి అయితే వేశాను. ఇది ఎంతవరకు కరెక్టో రాంగో నాకైతే తెలీదు. నాకు తెలిసిందే తెలుసు అని చెప్తానండి, తెలియంది ఏది కూడా నాకు తెలుసని నేను చెప్పను. నాకు ఇంగ్లీష్ కూడా అంతగా మాట్లాడడం రాదు. రాని ఇంగ్లీష్ మాట్లాడి అందరితో తిట్టించుకోవడం ఎందుకు, నాకు వచ్చిన తెలుగులోనే నేను మాట్లాడతాను. తెలుగు కూడా సరిగ్గా రాదు, నాకు కొంచెం నత్తుంది, మా మా మేనమామలకి నత్తుందనమాట. దానివల్ల ఏంటంటే నాకు కూడా అక్కడక్కడ పుల్లులు పోతాయి, మంచిగా అన్నా కూడా తప్పుగా వచ్చేస్తుంది ఆ మాట నత్తి వలన. దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని మేనమామలకు ఉన్న పోలికలు వస్తూ ఉంటాయి కదా, నాకు అట్లా నత్తి అయితే వచ్చింది అదనమాట. ప్రతిసారి నత్తి రాదు, ఎక్కడన్నా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతూ వెళ్తూ ఉంటే నత్తి వస్తుంది. నేను కొంచెం వీడియోస్ ఆగి కొంచెం కొన్ని రోజులు పెట్టి కొన్ని రోజులు అప్లోడ్ చేయకుండా ఉంటున్నాను కాబట్టి కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆపాల్సి వచ్చింది వీడియోస్. ఇప్పుడు కంటిన్యూగా పెడతానండి డైలీ, ఎందుకంటే నాకు కొంచెం మొన్న ఒంట్లో బాగాలేదు, ప్లస్ చెయ్యి బాగా నొప్పి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేను ఏ పని చేయలేకపోతున్నాను. ఇక్కడైతే మా బాబుకి సాయంత్రం స్కూల్ నుండి వచ్చేసరికి పుచ్చకాయ అయితే కట్ చేసి పెడుతున్నాను. నాకు మీకు నా వీడియోస్ ఎట్లా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటివి కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్ల ఒక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆడపిల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, అత్తగారిని ఎలా చూసుకోవాలనేది నా వీడియోలో ముందు ముందు వీడియోలో ఖచ్చితంగా చూస్తాను. అత్తగారు ఎలా ఉన్నా కూడా మన అమ్మలా భావించి అత్తగారిని బాగా చూసుకోవాలనేది మా అమ్మ నాన్న నాకు చెప్పారండి, అదే పాటిస్తాను. నాకు చాలా వరకు కోపం ఎక్కువ అనమాట, చాలా కంట్రోల్ చేసుకొని ఉంటాను. కో నా మంచితనాన్ని సహనాన్ని పరీక్షిస్తే మాత్రం పరిణామం చాలా వేరేలా ఉంటుంది. చాలా వరకు నేను మంచిగానే ఉంటాను. నన్ను అన్నా కూడా నేను విన్నాను, వినినా కూడా ఎవరిని ఏం మాట్లాడను, వాళ్ళకి తెలియదులే నా గురించి అందుకే అని ఉంటారు అనుకుంటాను, అంతే. నా మాట తీరు మీకు నచ్చకపోతే దయచేసి క్షమించండి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్ అండి, ఉన్నది ఉన్నట్టే చెప్తాను.
నాకు నచ్చకపోతే నచ్చలేదనే చెప్తాను. ఇంకా అదనమాట జరిగింది, జరుగుతుంది కూడా ఇదే. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దానిలోకి చట్నీ కోసం మా బాబుకి వేరుశనగ గుళ్ళు చట్నీ అంటే చాలా ఇష్టం, అదైతే చేయమంటాడు. ప్రతిరోజు ఇదే చేస్తాను అనమాట నేను తనకి. వీడియోస్లో ఇదే చూపిస్తున్నాను, బోర్ కొడుతుందని అనుకోవద్దు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీయాలండి, అయిపోయింది. అందుకని అల్లం అయితే నానపెట్టాను రెండు మూడు సార్లు కడిగేసేసి. ఇంక ఇక్కడైతే పే చట్నీ కూడా తిరగమూత పెడుతున్నాను అనమాట. మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఇంప్రూవ్ చేసుకుంటాను. ఏమైనా మాట్లాడే విధానంలో తప్పులున్నా, వీడియోస్లో ఎడిటింగ్లో కానీ ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడంలో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి, నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మొన్నటి వరకు ఇంట్లో నాలుగు గోడల మధ్యన మా అమ్మ నాన్న మేము ఉన్నాం కదా, కొంచెం బయటకు వచ్చి ఎట్లా మాట్లాడాలి ఏమి ఇది చేయాలనేది నా అంతగా తెలియదు అనమాట. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నాకు తెలిసినంతవరకు నేను మంచిగానే చెప్తున్నాను అని అనుకుంటున్నాను. ఎవరి మనోభావాలను దెబ్బతీస్తే దయచేసి క్షమించండి, తప్పుగా అనుక అయితే అనుకోవద్దండి. ఇక్కడైతే అల్లం వంద గ్రాములు, వెల్లుల్లిపాయలు వంద గ్రాములు తీసుకొని అందులో కొంచెం కల్లుప్పు, పసుపు, రెండు స్పూన్ల నూనె అయితే వేసాను అనమాట. పాడవకోకుండా ఉంటుందని చెప్పేసి మెత్తగా అయితే చేసుకొని ఇంకా మిక్సీ జార్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఇంత అయితే వచ్చిందంటే క్వాంటిటీ. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే తీస్తున్నాను మా బాబుకి పెట్టడం కోసం. తనకి ట్యూషన్కి టైం అవుతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి వచ్చాడు, కాసేపు ఆడుకున్నాడు అనమాట. స్నానం చేసి ఇంకా టిఫిన్ చేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తాడు. నాకు అంతగా తెలుగు అయితే వచ్చు కానీ ఇంగ్లీష్ అంతగా రాదండి చెప్పడానికి, అందుకనే ట్యూషన్లో జాయిన్ చేశాను అనమాట మా బాబుని. మా వారికి ఏమో కుదరదు, వచ్చేవాటికి కొంచెం అక్కడ అలసిపోయి వస్తూ ఉంటారు కదా, ఇంకా ఇంటి దగ్గర ఏం చెప్తారులే అని చెప్పేసి ఇంకా నేనైతే ట్యూషన్లో జాయిన్ చేశాను. మా బాబుకి అయితే ఇక్కడ టిఫిన్ పెట్టేశాను. నేను కూడా టీ వేడి చేసుకుని టీ తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా తనకి స్నాక్స్ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు పుచ్చకాయ ముక్కలు అయితే పెట్టమన్నాడు. తనకి బాక్స్లో పెట్టించాను వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి. నీళ్ళు కారుతాయి కదా అని అంటే కచ్చిపు ఉందనమాట, దాంతో రౌండ్గా చుట్టి నీరు కారుకోకుండా పెట్టాడు మా బాబు. ఇంకా పైనుండి బట్టలు అయితే మడత పెట్టుకొని వచ్చానండి టబ్లో. ఇవన్నీ ఇంకా అలమరలో సదరాలన్నమాట. మా హస్బెండ్కి అలమరలో స సదురుతాను ఆయన బట్టలు ఆయనకి. మళ్ళీ పొద్దున్నే కల్లా మొత్తం ఇట్లా లోపల ఉన్నాయి మొత్తం లాగుతారు బయటికి. ఇంకా మా వారు కూడా వచ్చారన్నమాట, ఆయనకు కూడా దోశలు వేస్తున్నాను నేను. ఇడ్లీ వేస్తారంటే దోశలు కావాలని అన్నారు, ఇంకా అందుకని దోశలు అయితే వేశాను అనమాట. ఆయనకి చట్నీ బాగా నచ్చిందనమాట, ఇంకా అందుకని చెప్పేసి చట్నీ బాగుందని చెప్పి చెప్తున్నారు. బాగుంటే బాగుందని చెప్తారు, లేకపోతే అసలు తినరు అనమాట. ఆయనకి అదొక ఇది అనమాట. ఇంక ఇక్కడైతే దోశలు వేసే వేస్తాను, మా వారు తినే తింటూనే ఉన్నారు. వాళ్ళ కోసమే కదండి మేము ఎంత చేసినా కూడా.
అమ్మ ఉంటే బాగుండేది, కొంచెం జలుబు చేసి బాగా తలనొప్పి చికాకుగా ఉందండి. కాకపోతే అమ్మకి కూడా అక్కడ బాగాలేదనమాట, అమ్మకి జ్వరం వచ్చింది. లేకపోతే అమ్మ కూడా అమ్మ వచ్చేదనమాట చేయడానికి నాకు. మళ్ళీ అమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే కొంచెం ఓపిక చేసుకొని లేసి వీళ్ళకి క్యారేజీలు ఒకటి టిఫిను ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. చెల్లి అయితే కూర అవి పంపిస్తుంది. మా వారికి కూర మా చెల్లి చేసి నేను నచ్చట్లేదనమాట, నువ్వే చేయొచ్చు కదా అంటున్నారు. కొంచెం బాగాలేదు అడ్జస్ట్ అవ్వు అని చెప్పేసి అంటుంటే కొంచెం చేసి పెట్టు నాకు. చెల్లి ఏంటంటే కొంచెం కారం తక్కువ వేస్తుంది అనమాట. మా వారు ఏంటంటే కారం ఎక్కువ తింటారు, పిల్లలు ఉన్నారని చెప్పి చెల్లి కారం తక్కువగా వేస్తుంది. తను చేసే చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం మా చెల్లి చేసే కూరలు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబుకి రేపు పొద్దునకైతే బాదం పప్పులు అయితే నానబెడుతున్నాను అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.